నమస్కారం, J Digital News కి స్వాగతం. ఈ నెల 26వ తేదీన జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో బ్రహ్మశ్రీ Chaganti Koteswara Rao ప్రసంగం నిర్వహించడం జరుగుతుందని మామిళ్లపల్లి అయ్యప్ప శర్మ తెలిపారు. శుక్రవారం ఆయన కాట్రావులపల్లిలో మీడియాతో మాట్లాడారు. జగ్గంపేట చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. సుమారు 2 గంటల పాటు ప్రసంగ కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమం నియోజకవర్గంలోని పెద్దలు మరియు కాట్రావులపల్లి గ్రామ పెద్దల సహకారంతో జరుగుతుందని తెలియచేశారు. ఇప్పటికే ఈ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయని, గ్రౌండ్ కెపాసిటీని దృష్టిలో పెట్టుకుని 5,000 మందికి పాసులు అందిస్తున్నారని తెలియచేశారు. ఈ పాసులు పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారని, పాసులు కావాల్సిన వారు నిర్వాహకులని సంప్రదించారని కోరారు. ఈ కార్యక్రమంలో మామిళ్లపల్లి అయ్యప్ప మరియు నిర్వాహకులు గిడియాల సూరిబాబు, ఎడ్లపల్లి రమేశ్వామి, సముద్ర ఫ్లెక్స్ గణేశ్వామి మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
తత్వమసి స్వామియే శరణమయ్యప్ప. ఈ నెల 26వ తారీఖు నాడు ఆదివారం, అంటే రేపు నాగుల చవితి వెళ్ళినటువంటి మర్నాడు ఆదివారం రోజు నాడు కాట్రావులపల్లి గ్రామంలో అద్భుతమైనటువంటి ప్రసంగ కార్యక్రమం బ్రహ్మశ్రీ Chaganti Koteswara Rao గారి యొక్క ప్రసంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 50 మంది జగ్గంపేట మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి కాట్రావులపల్లి మరియు అనేక రకాల అనేక ఊర్ల నుంచి వచ్చినటువంటి 50 మంది ఆస్తిక మహాశయులందరికీ కూడా శుభ స్వాగతం పలుకుతున్నాం. ఆ రోజు బ్రహ్మశ్రీ Chaganti Koteswara Rao గారు 5:30 కల్లా మన సభావేదికకి వస్తారు. సుమారుగా 2 గంటల పాటు ప్రసంగ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ మరియు మన ఎడ్డపల్లి రమేష్ గారు అయితేనేమి, సముద్ర గణేష్ గారు అయితేనేమి, అలాగే మన సువర్ణ గారు అయితేనేమి, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో గ్రామంలోనూ మరియు నియోజకవర్గ ఆర్థిక సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి 50 మంది భక్త మహాశయులందరూ కూడా తగిన సమయానికి మన కాట్రావులపల్లిలోని హై స్కూల్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ బొజ్జయ్య గారి యొక్క సన్నిధానంలో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సాయంకాలం 5 అయ్యేసరికల్లా 50 మంది భక్త మహాశయులందరూ కూడా రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పటికే మనం వీళ్ళందరూ రావడం కోసం పాసులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాసులన్నీ కూడా ఎవరు తీసుకున్న వాళ్ళందరూ కూడా సరైన సమయానికి వచ్చి వారి వారి ప్రదేశాల్లో కూర్చున్నట్లయితే ఇక పాసులు కూడా ఎన్నో లేవండి, కేవలం 1000 పాసులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి కూడా ఈవేళ పూర్తి చేసేస్తాం. అయిపోయిన వెంటనే ఇంకా వచ్చి సభా వేదిక దగ్గరికి వచ్చి అందరూ కూడా సమయానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానం చేస్తున్నాం. ఈ ఆలయ కమిటీ తరఫున ఈ పర్యవేక్షణ అంతా కూడా చేస్తూ చక్కగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన వారందరికీ కూడా సకల ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. కాబట్టి సర్దుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రక్రియ. అందువల్ల ఇవన్నీ కూడా ఈ పాసులన్నీ కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సరైన పాసులు 50 మంది సభ్యులు కూడా తీసుకుని క్రమంలో వచ్చి సరైన సమయానికి వచ్చి ఈ యొక్క సభా వేదికను విజయవంతం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.